హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేసేలాగా సున్నుండలు చేసుకుందామండి. దానికోసం నేను ఒక సేరు మినుములు తీసుకుని శుభ్రంగా వడ్ల గింజలు మట్టిగడ్డలు లేకుండా ఏరుకుంటున్నానండి. శుభ్రం చేసుకుందామండి ముందల. దీనికండి కడిగి ఎండపోసుకోకూడదండి, చక్కగా అట్లా శుభ్రం చేసుకోవాలండి. సున్నుండలు చేసుకోవటానికి మినుముల్ని కడిగి ఎండబోసుకోకూడదు. పప్పు చేసుకోవటానికి అయితే మనము కడిగి ఎండబోసుకుంటాం, కానీ సున్నుండలకు మాత్రం ఇట్లాగే శుభ్రం చేసుకోవాలండి. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వేపించుకుందామండి మినుముల్ని. పెద్దగా వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి కొంచెం వేపుకోవటానికి. ఇప్పుడు మినుముల్ని పోసి కదుపుతానే ఉండాలండి, మీడియం మంట మీద కదుపుతానే ఉండాలి మినుముల్ని. అట్లా కదుపుతానే ఉండాలండి. అదిగోండి అట్లా గుళ్ళు తెచ్చుకుని వేపించుకుని మిక్సీ బట్టి అట్లా విధానం అంత బాగోదండి. ఏదైనా ఇట్లా చేసింది చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి అట్లా ఎరుపుదనం వచ్చేసి స్మెల్ వచ్చిద్దండి. ఏ ఏగేటప్పుడు ఏగిని అని తెలిసేటప్పుడు ఏగి ఏగిని అని తెలిసిపోద్ది, స్మెల్ వచ్చిద్ది. గింజ కూడా ఎరుపుదనం వచ్చిద్ది. మనం చూసుకున్నా సరే దేని నాలుగు గింజల కింద వేసుకుని దేనితోనన్నా ఇట్లా మెదుపుకుంటే అప్పుడు కూడా తెలిసిపోద్ది. అదిగోండి అట్లా ఎరుపుదనం వచ్చిద్దండి. ఇప్పుడు తిరగలు తీసుకుని తిరగల్లో ఇసురుకుందామండి. అదిగోండి అట్లా ఇసురుకోవాలండి. అదిగో చూడండి చూడండి చక్కగా ఎగినాయండి. పప్పు చూసారా ఎట్లా పడుతుందో, చక్కగా నల్లగా కాకుండా తెల్లగా కాకుండా మీడియంగా ఎట్లా ఏగిందో చూడండి. మనం ఏపుకునేటప్పుడు స్మెల్ వచ్చిద్దండి, ఏ ఏగిన స్మెల్ వచ్చిద్ది, మినుములు ఏగిన స్మెల్. గింజ కూడా ఎరుపుదనం వచ్చేసిద్ది. అప్పుడు దించుకుని చల్లారబెట్టుకుని ఇసురుకోవాలండి. ఇప్పుడు రోట్లో పోసి దంచుకుందామండి. అదిగో అట్లా దంచాలండి. ఏమండి ఇదేంటంటే పాతకాలంలో ఎప్పుడైనా ఉంటాయండి. ప్రతి పెళ్ళింట్లో కూడా సున్నుండలు లేనిదే పెళ్ళి అసలు జరగదండి. అంత మంచిదండి. కొత్త పెళ్లి కొడుకులకి కొత్త పెళ్లి కూతుర్లకి సున్నుండలు బాగా పెడతారు కదండి. సున్నుండలు లేని ఇల్లు ఉండదండి. అదిగో ఇప్పుడు చాట్లో పోసి చెరుక్కుందామండి. ఆరోగ్యానికి అంత మంచిదండి సున్నుండలు. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జుట్టు ఊడకుండా కూడా ఉండిద్దండి, జుట్టు పెరుగుద్దండి అసలు తింటే సున్నుండలు. అదిగోండి అట్లా వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చిందో. అదిగోండి ఇప్పుడు దీన్ని ఇసురుకోవచ్చు కానండి. ఈ తేప నేను దాన్ని పంచదారతో కలిపి ఇసిరి అట్లా ఉండలు చేద్దామండి. అదొక వెరైటీ. ఇప్పుడు నేను బెల్లంతో చేస్తున్నానండి. అదిగోండి దానికి కావాల్సింది బెల్లము, ఎండు కొబ్బరి, నెయ్యి అండి. అదిగో ఎండు కొబ్బరిని అట్లా దంచుకోవాలండి. ఎండు కొబ్బరి కూడా వేయాలండి, చాలా అంటే చాలా మంచిదండి. సున్నిపిండి, ఇది బెల్లము, ఎండు కొబ్బరి, నెయ్యి ఆరోగ్యానికి ఎంత మంచిదండి. వెనకటోళ్ళు ఇవన్నీ తినేనండి.
అంత బలంగా పుష్టిగా ఏ బీపీలు షుగర్లు లేకుండా ఉండేవారండి. అదిగోండి అట్లా దంచుకుని ఇప్పుడు పిండి అది బెల్లం ఒక గిన్నెలోకి తీసుకుని పిండి కలుపుకుని ఏదన్నా చిన్న చిన్న ఉండలు ఉంటే చితిపేసుకుని కలుపుకోవాలండి మొత్తం. ఇప్పుడు నెయ్యి వేసుకుని అదిగోండి నెయ్యి కలుపుకుందామండి. ఎంతో టేస్ట్గా ఉండే సున్నుండలండి. సున్నుండలు లేని పెళ్ళిళ్ళు లేదండి వెనకటైతే కంపల్సరీ. ఇప్పుడైనా సరే సున్నుండలు ఉంటాయండి పెళ్ళింట్లో మాత్రం కంపల్సరీ. కొన్నైనా సరే కొన్నైనా సరే చేసి పెట్టుకుంటారు. అదిగోండి అట్లా చూసి కాస్త కాస్త వెన్న కలుపు నెయ్యి కలుపుకుని అదిగోండి ఇప్పుడు ఉండలు చేసుకోవచ్చండి. అదిగోండి ఉండలు చేసుకుంటున్నానండి చూడండి. పంచ పంచదారతో కూడా ఇసురుకుని చేసుకోవచ్చండి. కాకపోతే నేను ఇప్పుడు ఈసారికి బెల్లంతో చూపిస్తున్నానండి. మళ్ళీ ఇంకోసారి పంచదారతో ఇసిరి దాన్ని నేను మీకు మళ్ళీ చూపిస్తానండి. అది కూడా ఒక రకం టేస్ట్, ఇది కూడా మంచి టేస్ట్ అండి. ఇవి కూడా చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయండి. మీరు కూడా చేసుకోండి. ఎట్లా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదిగో చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి. పిల్లలకి ఎంత మంచిదండి. చక్కగా ఒక గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇస్తే చక్కగా చిన్న చిన్నగా తింటూ ఉంటారండి. ఎంత మంచిదండి పిల్లలు బలంగా పుష్టిగా ఉండటానికి. ఏయ్యో ఏయో పెట్టడం కన్నా ఇవి చాలా మంచిదండి. ఎండు కొబ్బరి కూడా ఎంత మంచిదండి ఆరోగ్యానికి. వెనకట పాతకాలంలో ఇట్లా చేసుకునేవాళ్ళండి ఓపికగా పెద్దోళ్ళుండి.